మీ వెనుక టీడీపీ ఉంది, జనసేన ఉంది. టీడీపీ జనసేన ఉండే జగన్మోహన్ రెడ్డిని ఇరుకున పెట్టేందుకు మిమ్మల్ని ఒక అస్త్రంగా వదిలారు యాజ్ ఏ జగన్ ప్రేమికుడిగా, అభిమానిగా అని.
చిచ్చి, never ever brother, never ever. అది వాళ్ళకే వాళ్ళు డిఫెన్స్ చేసుకుంటూ ప్రొటెక్ట్ వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాలనుకునే టీడీపీ జనసేన మాట్లాడే మాటలు అవి. ఇరవై రెండు కేసులు ఎందుకు పెడతారు నా మీద? థర్డ్ డిగ్రీ ఎందుకు ఇస్తారు? వీడియోలు తీసి పవన్ కళ్యాణ్కి లోకేష్కి ఎందుకు పంపిస్తారు? ఆర్గనైజ్డ్గా ఒక టీం ఎందుకు పనిచేస్తుంది? ఈరోజు బెయిల్ వస్తుంటే రేపొద్దునే పీటీ వారెంట్.
ఇది
బెయిల్ వచ్చింది, బయటికి రిలీజ్ అవుతున్నా, పీటీ వారెంట్. గేటు బయట కాసుకుని ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్న రోజులు కంటికి రెప్పలా కాసుకున్నాడు నన్ను. నన్ను నన్ను చంపాలని చూసిన కూటమి ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు వల్ల నాకు ప్రాణహాని ఉంది. లోకేష్ వల్ల, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు వల్ల ప్రాణహాని ఉంది. సుప్రీంకోర్టులో కూడా అదే వేసిన, I'm having a huge threat అని, బిగ్ థ్రెట్ అని to me and my family. I filed a petition, three petitions file చేసినాం. ఎన్హెచ్ఆర్సీలో పిటిషన్ ఫైల్ ఉంది, ఎస్సీ కమిషన్లో పిటిషన్స్ ఫైల్ ఉన్నాయి. నా కేసులకు నా కేసులు నేనే సిబిఐకి నేనే సిబిఐకి రికమెండ్ చేస్తున్నాను విజయ్. నా కేసులు నేనే సిబిఐకి రికమెండ్ చేస్తున్నాను. నేనెట్ట అవుతాను, వాళ్ళెట్టా నన్ను ఇది చేస్తారు అసలు? ఈ దీనికి ఆన్సర్ జగన్ అన్నకు తెలుసు. అన్న knows everything about me, that's all.
రాబోయేటువంటి రోజుల్లో మీరు అప్రూవర్గా మారతారని, ఎస్ why YCP అధినేత జగన్మోహన్ రెడ్డి అండ్ సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకొంతమంది తిట్టమంటేనే ఇంత అత్యంత దారుణంగా బూతులతో చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద విరుచుకుపడ్డాను అని ఒక స్టేట్మెంట్ ఇస్తారు, లేదా బోరుగడ్డ అనిల్ కుమార్ అతి త్వరలో ప్రెస్ మీట్ పెడతాడు అని మోస్ట్ ఆఫ్ the politicians అంటున్నారు.
No, this is what all wrong. And ఒకటి చెప్తాను నీకు కన్ఫర్మేషన్, జగన్మోహన్ రెడ్డి గారు ఎవ్వరికి ఎప్పుడు తిట్టమని చెప్పరు. ఒకటి నీకు నేను కంక్లూడ్ చేస్తాను.
Yeah please.
Sajjala Ramakrishna Reddy గారు కూడా చెప్పరు, నువ్వు వాడిని తిట్టు వీడిని తిట్టు అని. వాళ్ళు తిడితే ఆయన ఊరుకోడు కూడా.
కానీ మీరు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటే నాకు అది అతిపెద్ద జోక్గా ఉంది.
ఏమబ్బా పెద్ద ఆయన, ఆయన బల్లోడు, ఆయన బిడ్డలాంటి నేను, నా అంత కొడుకున్నాడు ఆయనకి. భార్గవ్ భార్గవ్ నా తమ్ముళ్ళు అంటూ, నేను కొడుకులా చిన్నోడు తమ్ముళ్ళు అంటాడు, నేను కొడుకులు అంటుండే.
మీకన్నా చిన్నోడే కదా.
ఒకటి చెప్తాను, హీస్ అ ట్రబుల్ షూటర్. ఒకటి మాత్రం చెప్తాను, బేర్ చేసేవాడికి తెలుస్తుంది బాధ. Sajjala Ramakrishna Reddy is a trouble shooter to party for sure, I I say that. And నేను సజ్జల రామకృష్ణారెడ్డి అని ఏమనలే.
అందుకేనా దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఇక్కడ ఏం రక్కస్ చేయొద్దు అని చెప్పి మొన్న రూమ్లో పిలిపించి మరీ చెప్పారు సజ్జల రామకృష్ణారెడ్డి మీకు మొన్న.
ఎవరు ఏం నాతో అసలు ఏం మాట్లాడలేదన్నా.
బా మీరు మీరు అన్ని నిజాలు మాట్లాడతారని నాకు మాట ఇచ్చారు, అన్నీ అబద్ధాలే చెప్తున్నారు.
విజయ్, నువ్వేమైనా కెమెరా పెట్టి చూసినావా?
నాకు ముందే చెప్పాను, I have a third eye, నేను చాలా ఇన్వెస్టిగేట్ చేసుకున్నాను అనిల్ గారు అని.
నాకు థర్డ్, నీకు థర్డ్ అయి ఉంటే నాకు థర్డ్ డోర్ ఉంది. నేను ఆ డోర్ క్లోజ్ చేసా, నువ్వు చూడలేవు.